హరహర మహాదేవ. కార్తీక మాసాన్ని పురస్కరించుకొని చిట్ట చివరి సోమవారం నిన్న ఆ పండగ పూట పాపం ఇలా పాతాళ గంగలో పాపం ఏందండి ఇది? పుణ్యస్నానాలు ఆచరించే వాళ్ళు ఎవరైనా సరే పుణ్యం కోదకి పాతాళ గంగలో స్నానాలు ఆచరించడానికి వస్తే ఇక్కడ పాతాళ గంగలో ఎక్కడ చూసినా కూడా డంపర్లు, డయల్రు, డైపర్లు, చెప్పులు, చెతా చెద్ద చెదారం. మరి నలభై ఒక రోజులు నియమ నిష్టలతో మాల ధరించేటువంటి శివస్వాములు కావచ్చు, అయ్యప్ప స్వాములు కావచ్చు, ఎవరైనా సరే పాతాళ గంగలో ఆ మాల విరమణ చేసిన తర్వాత వాళ్ళు ధరించిన నలభై ఒక రోజులు నియమ నిష్టలతో ధరించినటువంటి ఆ ఆ బట్టలు ఏవైతున్నాయో అవన్నీ కూడా ఇలా పాతాళ గంగలో పడివేసినారు. మనం చూసినట్టయితే ఆ స్నానం చేసేటప్పుడు కింద మనకందరికీ కూడా బట్టలు తాగుతూ ఉన్నాయి. ఇప్పుడు ఇంకొకటి ఏంటంటే ఇక్కడ మొత్తం కూడా ఎక్కడ చూసినా కూడా చెప్పులు, చెత్త చెదారం, డంప్ డైపర్లు ఇవన్నీ కూడా ఇవే ఉన్నాయి. మరి పుణ్యస్నానాలంటూ స్నానం ఆచరించే పాతాళ గంగలో మరి పుణ్యం ఏ విధంగా వస్తుందో ఆలోచన చేయండి. అట్లాగే అలాగే మరి ఇంకొకటి ఏంటంటే ఆ ఏ మనం ఏదైతే ఆ నదీ జలాలు కలుషితం అవుతున్నాయో, ప్రకృతి అంతా నాశనం అయిపోతుందని చెప్పేసి మనమే నీతి వాక్యాలు చెబుతూ పోస్టులు పెడతాము. దయచేసి మనం అందరం కూడా కొద్దిగా పా ఆ నియమ నిష్టలను పాటించి మరి ఈ నదీ జలాలు కలుషితం కాకుండా ప్రకృతిని నాశనం చేయకుండా అందరం కూడా మరి కంకణ బదులై ఉండాల్సిందిగా కోరుతా ఉన్నాం. అగో చూసినారా, ఇప్పుడే నేను అంటేనే ఉన్నాను, బట్టలు అక్కడ వేస్తా ఉన్నారు స్వాములు. దయచేసి స్వాములు, అయ్యప్ప స్వాములు కావచ్చు, శివస్వాములు కావచ్చు, ఎవరైనా సరే దయచేసి శివస్వాములు అయితే పాతాళ గంగలో కానీ పరితాల గంగ పరిసర ప్రాంతాల్లో కానీ మీరు ధరించేటువంటి దుస్తులను పారవేయకండి. అలాగే అయ్యప్ప స్వాములు అయితే పంబా నది తీరంలో పుణ్యస్నానాలు ఆచరించేటువంటి భక్తులకు ఆటంకం కలగకుండా మీరు ధరించినటువంటి ఆ బట్టలు, ఆ దుస్తులు ఏవైతున్నాయో అక్కడ పారవేయకుండా మీ ఇంటికి తీసుకొని భద్రంగా దాచిపెట్టుకోవాల్సిందే కోరుతా ఉన్నాం. ఓం నమః శివాయ, హరహర మహాదేవ.